చూసుకున్నట్లయితే ఏదైతే గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా, ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించి సో ఖచ్చితంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి డబ్బులు అయితే భారీగా పెంచాలని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇళ్ల స్థలాలకు నిధులు ఇవ్వాలి. రాష్ట్ర శాసనసభలో ఈ నెల 28న ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో పేదల ఇళ్ల స్థలాలకు 10,000 కోట్లు కేటాయించాలని, ప్రతి ఇంటి నిర్మాణానికి 5 లక్షలైతే ఇవ్వాలని సిపిఐ తీర్మానించింది. ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా, పట్టణ, నగర కార్యదర్శులతో రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అయితే ఆన్లైన్ వేదికగా సమావేశం అయితే అయ్యారు. పార్టీ సభ్యత్వ నమోదు, పేదలకు ఇళ్ల స్థలాలు, భూ పోరాటాలు, రైతుల సమస్యలు, సిపిఐ శత వార్షికోత్సవాల సందర్భంగా జాతీయ సదస్సు నిర్వహణ అయితే ఉంటుందని చెప్పారనమాట. ఈయన ఏం చెప్పారంటే, గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది కదా, ఆ స్థలాలకు సంబంధించి ఇంటి నిర్మాణానికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే తీర్మానించారు. ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం మీద అయితే ఒత్తిడి తీసుకొస్తామని, ఖచ్చితంగా 5 లక్షల ఇంటి నిర్మాణానికి అయితే ఇప్పుడున్న ధరల్లో అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే ఇలా వీరికైతే మద్దతుగా ఉంటారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.